బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో చైర్పర్సన్ మోర్ల సుప్రజ అధ్యక్షతన శుక్రవారం బడ్జెట్ సాధారణ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కమిషనర్ బాలకృష్ణతో పాటు కౌన్సిలర్లు హాజరయ్యారు. ముందుగా సమావేశంలో 2025-26 సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. దీనిని సభ్యులు ఆమోదించారు. అనంతరం నిర్వహించిన సాధారణ సమావేశంలో వార్డు కౌన్సిలర్లు వారి వార్డుల్లో సమస్యలను ఏకరువు పెట్టారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో చైర్పర్సన్ మోర్ల సుప్రజ అధ్యక్షతన శుక్రవారం బడ్జెట్ సాధారణ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కమిషనర్ బాలకృష్ణతో పాటు కౌన్సిలర్లు హాజరయ్యారు. ముందుగా సమావేశంలో 2025-26 సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ ప్రవేశపెట్టారు. దీన్ని సభ్యులు ఆమోదించారు. అనంతరం నిర్వహించిన సాధారణ సమావేశంలో వార్డు కౌన్సిలర్లు వారి వార్డుల్లో సమస్యలను ఏకరువు పెట్టారు. నగర పంచాయతీలో తేజు డెవలపర్స్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న మార్కెట్ కాంప్లెక్స్ నాసిరకంగా నిర్మిస్తున్నారని, దీనిని నగర పంచాయతీ సిబ్బంది పర్యవేక్షించటం లేదని ఆరోపించారు. నిర్మించిన తర్వాత తేజు డెవలపర్స్ వారే నిర్వహణ చేపడతారని ఆరోపణలు వినిపిస్తున్నాయని అన్నారు. దీనికి స్పందించిన నగర కమిషనర్ ఇది పూర్తిగా నగర పంచాయతీ ఆస్తి, దీనిని నగర పంచాయతీ నిర్వహిస్తుందన్నారు. అలాగే నగరంలో సరఫరా వేళలు కుదిస్తామని చెప్పడంపై కౌన్సిలర్లు అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించిన కమిషనర్ నగరంలో వాటర్ సోర్స్ పుష్కలంగా ఉంది, కానీ ఒక క్రమశిక్షణ నియంత్రణ లేక నీటి వృధా అవుతుందని, దీనికి తోడు విద్యుత్ బిల్లులు ఎక్కువగా వస్తున్నందువలన సరఫరా సమయాలలో పదింపు చేపట్టే విధంగా ఆలోచనలు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే అన్ని వార్డులలో దోమల నియంత్రణకు చర్యలు తీసుకోవాలని కౌన్సిలర్లు సూచించారు. అలాగే చేపల మార్కెట్కు తాత్కాలిక షెడ్లను ఏర్పాటు చేయాలని, నిరుపయోగంగా ఉన్న ఎస్టీ హాస్టల్ భవనాన్ని నగర పంచాయతీ సొంతం చేసుకుని ఇతర ప్రయోజనాలకు వినియోగిస్తే నగర పంచాయతీకి ఆదాయం చేకూరుతుందని సూచించారు. ఈ కార్యక్రమంలో 20 వార్డుల కౌన్సిలర్లు, నగర పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
లేచి అడుగు.
గమ్ముండండి.
నువ్వు లేచి అడుగు.
అయ్యా
లేచి అడుగు. నువ్వు లేచి అడుగు.
అడుగు, నీకు ఉంది అడుగు.
నీకు సందేహం ఉంది కదా.
వాళ్ళు తీసేస్తే మనకేం వస్తుంది?
జీవో ప్రకారం ఇన్ని వర్కర్స్ని మీరు అపాయింట్ చేసుకొని ఎక్స్ట్రా పెట్టుకోకూడదు జీవో వస్తుంది.
మనకేమొద్ది? ఇప్పుడు
ఆ జీవో ప్రకారం మనం పనిచేయాలి.
తీయలేదు అంటున్నారు మేడం.
ఇన్ కేస్ ఎమర్జెన్సీ వర్క్ ఉందా, ఏదైనా వర్క్ ఉంటే అప్పుడు మాత్రం అడాప్ట్ చేసుకొని అది కాంట్రాక్ట్ బేస్లో టెండర్లు పిలుచుకొని ఇవ్వాలి.
ప్రజలు తీసేసి పక్కన ఉన్నారు కదా. ఇప్పుడు తీయలేదు కాదు, తీయేసి పక్కన ఉన్నారు కదా, కుర్రోళ్ళు రన్నింగ్లో ఉన్నారు కదా. తీయలేదు అనేది వాళ్ళు రన్నింగ్లో పెట్టుకుని ఆఫీసర్లో పెట్టి లైన్ చేయింది అంటే పక్కన పెట్టి ఇప్పుడు ప్రజలు తీయేస్తారు కదా,
అదే చెప్పాను.
మీకు
మా ఉండు మన పేర్లు లిస్టు తీసుకొని వారం రోజుల లోపల సాల్వ్ చేస్తానండి ఎమ్మెల్యే గారు.
పక్కన పెట్టేస్తారు కదా. నా ఉండి పేర్లు ఇచ్చేది ఏంది? సార్ చెప్పిన మాట సార్ చెప్పండి సార్.
నేను చెప్పేది వినండి కౌన్సిలర్ గారు, 15 పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఆప్కాస్లో. PH worker, non PH వీళ్ళనే తీసుకుంటున్నాం, ఎవరిని కొత్త వాళ్ళు తీసుకోవట్లేదు. ఓకేనా? ఆ పేర్లు కూడా చెప్పండి, చెప్తాను. వీళ్ళనే ఈ పాత్రని ఈ 15 మళ్ళీ దీన్ని ఫిలప్ చేస్తున్నాం, ఆ 15 ఎత్తేస్తున్నాం. ఇంకా ఫిలప్ నాన్ ఆప్కాస్ సిస్టమ్ అనేది ఉండదు ఫ్యూచర్లో.
అందరినీ అవకాశం చేస్తాం.
ఆప్కాస్లో తీసుకొస్తాం. ఎమ్మెల్యే గారు కూడా అందరు ఆప్కాస్లో పెట్టమని అడుగుతున్నారు.
మీరు చెప్పేది కరెక్టే సార్.
అది
ఆ పర్మిషన్ కోసం గవర్నమెంట్కి రాస్తున్నాం.
మీరు మేడం గారు చెప్పేది కరెక్టే సార్.
గౌరవ మన ఎమ్మెల్యే గారు గవర్నమెంట్ దగ్గర పోయి పర్మిషన్ తీసుకొని ఇంకా నాన్ ఆప్కాస్ లేకుండా ఈ నాన్ ఆప్కాస్ కొన్ని ఆప్కాస్లో తెచ్చే విధంగా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు.
వర్కర్స్ ఏంది ఇది? వాడు పారిశుద్ధ కార్మికులా
పారిశుద్ధ కార్మికులు కొంతమంది డంపింగ్ యార్డ్ దగ్గర ఖాళీగా కూర్చోన్నారు.
ఖాళీ కూర్చో ఉన్నారు.
ఆపారు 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 ముగ్గురు నాకు
మేము గతంలో కూడా చెప్పాము ఇదే మాట. ఖాళీగా కూర్చున్నాడు చాలా మందికి మనం డబ్బులు కూడా ఇస్తున్నాము, వేస్ట్గా జీతాలు కూడా ఇస్తున్నాము.
ఆపారు. ఇంకా ఫిల్టర్ చేస్తాం, ఇంకా ఫిల్టర్ చేస్తాం చేస్తాం.
ఇంకా ఫిల్టర్ చేయండి మీరు, దయవుంచి ఎంత ఫిల్టర్ చేస్తే అంత మంచిది మాకు.
సార్ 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 ఎమ్మెల్యే గారు ఆ రోజు చెప్పారు, పర్మిషన్ మీరు ఎంతమంది మనుషులు అని చెప్పి స్పెషల్ పర్మిషన్ తీసుకోవచ్చి మనం అంటే ఎవరికి అన్యాయం చేయొద్దు, ఎవరు కడుపు కొట్టొద్దు అని చెప్పారు ఎమ్మెల్యే గారు.
అమౌంట్ కూడా కట్టేది మనకి పెడుతున్నాం సార్. అది ఇస్తాను సార్, ఇస్తాను. ఎమ్మెల్యే గారితో చర్చించాము, ఎమ్మెల్యే గారు కూడా ఇస్తాను. లేదా మేము ఏ ఆప్కాస్ ఎంప్లాయీని కూడా తీయలేదని ముందుగా చెప్తున్నాను.
నానా వాళ్ళందరికీ మళ్ళీ తిరిగి ఎమ్మెల్యే గారి చొరవతో మళ్ళీ తిరిగి నియమించుకోగలం మున్సిపాలిటీలో.
ఇది నాన్ ఆప్కాస్ అనేది కంప్లీట్లీ కమిషనర్ ఇష్టము, కౌన్సిల్ ఇష్టము. ఇది అన్నెసరీ పెట్టుకోకూడదు, కానీ పెట్టుకున్న ఉన్నాయి సార్.
అప్పుడు లేవా? అప్పుడు ఏం చేస్తున్నారు ఆడిట్ వాళ్ళు?
అంటే ఒకటి సార్, ప్రతి దానికి ఒక ఆడిట్ హెచ్చరించినప్పుడు ఒక కమిషనర్గా ఏంటంటే కమిషనర్ కార్పొరేషన్కి మున్సిపాలిటీకి కస్టోడియన్,
దానికి అప్పుడు కాదు, దానికి ఆ డబ్బులు వాడేసారు, బిల్డింగ్ డబ్బులు
కౌన్సిల్ సమావేశం ఉండమా?
ప్రతిదీ బాధ్యత కమిషనర్దే. కౌన్సిల్ ఇక్కడ
1,74,00,000 వస్తే అవి
ఏం
మాట్లాడతారు, అమౌంట్ ఇస్తారు,
వాడేశారు.
కౌన్సిల్ సమావేశం వచ్చిందంటే నీదేముంది?
వెళ్ళిపోతారు. రేపు పొద్దున దీంట్లో ప్రాబ్లం వచ్చిందంటే కమిషనర్ ఎదుర్కొనేది, కమిషనర్కి ఛార్జెస్ ఏమవుతాయి, పెన్షన్ కట్ అవుతుంది, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఉండు నాయనా,
అదే సార్,
ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఒక ఎగ్జిక్యూటివ్ అథారిటీ కమిషనర్ ఉంటుంది.
అదే నాయనా, నువ్వు 5 నిమిషాలు అట్లా మాట్లాడుతున్నాయినా
అదే సార్, 6 నెలల ముందు రిటైర్డ్ అయ్యారు మన చంద్రశేఖర్ రెడ్డి గారు. నిన్నటిదా ఉండిపోయిన ఆయన మొత్తాన్ని జాయిన్ చేసింది ఆయనేను, డబ్బులు ఇస్తుంది ఆయనేను, అన్ని
ఏదైనా నువ్వు ఏడను నాయనా తండ్రి,
ఏం జరిగిందో నాకు
చేస్తున్నా కాదు సార్, అన్ని చేస్తున్న ఆయనే.
సార్ బిల్డింగ్ ఫండ్ వాడేశారు కదా, దానికి బిల్డింగ్ ఫండ్ వాడేశారు.
దానికి తర్వాత ఏం చేశారో తెలియదు. తర్వాత చిన్న మాట ఇంకోటి, మన గౌరవ శాసనసభ్యురాలు గారు మన బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ మున్సిపల్ బిల్డింగ్ కాడికి వచ్చి, నేను
పెద్ద పెద్దోనే కదా, అటు చెప్తే నాయనా.
కౌన్సిల్ మరి ఇస్తే 69 బిల్లు వేస్తారు రేపు మార్నింగ్.
చెప్తున్నా, కౌన్సిల్లో మాట్లాడేటప్పుడు కౌన్సిల్లో మాట్లాడుతున్నాడు, కమిషనర్ మాట్లాడతాడు, దానికి సంబంధించింది.
నువ్వు గమ్ముండు
ఏ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అసలు?
నేను వాడితో మాట్లాడుతున్నా, నీకేం ఇక్కడ ప్రాబ్లము?
వాడితోనే ఎవరికైనా సరే ఎవరితో మాట్లాడబాకు, నువ్వు
ఇప్పుడు నేను
ఇప్పుడు
ఎవరితో మాట్లాడబాకు.
చెప్పేది కరెక్ట్. నేను ఓకే, మళ్ళీ నేను
వాడు చెప్తాడు కదా,
వాడు సబ్జెక్ట్ మీద,
చెప్పేది
వాడు చెప్తాడు కదా, మీకేం ఇక్కడ ప్రాబ్లం?
వాడు సబ్జెక్ట్ మీద
నేను
వాడు
అడుగుతున్నప్పుడు
చెప్తున్నా, నేను
చెప్తాడు, వాడు చెప్తాడు, మీకేం ప్రాబ్లం
ఒరే సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నావు.
మాట్లాడుతున్నా
అని?
ఒరే ఈ ప్రాబ్లం
ఉన్నాయా, నేను
మీ ప్రాబ్లం ఏంటి?
ఒకరు మాట్లాడబాకు.
మాట్లాడుతున్నా ఉండు, మాట్లాడుతున్నా ఉండు.
ఇప్పుడు మాకు తెలుసు కాబట్టి నేను అడిగాను, ఖండించి మాట్లాడలే మేము.
వాడు తెలుసు ఇప్పుడు ఇక్కడ జరిగేది
అరే ఎమర్జెన్సీలు ఉండి,
మీరు చెప్పేది ఆయన చెప్పేది అర్థం అవుతుంది, ప్రతి ఒక్కరు చెప్పేది నాకు అర్థం అవుతుంది.
ఇప్పుడు నేను ఒక విషయం సార్, పోయిన అజెండాలో, పోయిన చంద్రశేఖర్ టైంలోనే మాకు ఎన్ఆర్జెస్ మాకు ఆమోదించుంటారు ఆల్రెడీ, మాకు అమౌంట్ ఇవ్వమని ఇచ్చుంటారు. పోయిన ఫస్ట్ టైంలో మేము తీసుకోండి, ఈ టైంలో కూడా పోయినసారి పెట్టుంటారు. వీళ్ళు ఎవరు మాట్లాడేదానికి? మా జీవో ఉంది, మేము జీవో ఉంది.
మీ ఆల్రెడీ పేమెంట్ గురించి మేము మాట్లాడవా?
ఇంకోటి నేను పెట్టుడు మాకు అజెండాలో కూడా పాస్ అయి ఉంది, మాకు యాడైంది?
నువ్వు డబ్బులు తీసుకోలేము లేదు, ఆయన అడిగి తీసుకో, మాకెందుకు? మాకే నేను వర్కర్స్ గురించి మాట్లాడుతున్నా
అయితే దానికి ఎందుకైతే అడగడు, దానికి ఎందుకు
ఎవరు అడిగారు?
నేను ఇచ్చేది వాళ్ళ ఒక్క గురించి మాట్లాడుతున్నా.
నేను
నువ్వు చెప్పేది ఉండే
కూర్చో, నువ్వు కూర్చో.
ఉన్నాడా?
ఏమని అడిగా నేను?
నేను అడిగేది ఏంది?
నేను అడిగాను నేను అడిగానా?
నువ్వు అడిగావు, ఫైనాన్స్ గురించి మేము
చెప్పారు
ఏమని అడిగాను?
మాట్లాడామా?
మీరు చెప్పారు కదా,
ఏమని చెప్పాను?
మాట్లాడామా?
ఏమని చెప్పాను చెప్పు.
మేమేం మాట్లాడాము?
ఏం చెప్పారు?
ఆడ ఉన్న సబ్జెక్ట్ ఏంది? నువ్వు మాట్లాడుతుంది ఇదేమని.
మేమేం మాట్లాడాము?
ఆడ ఉండేదండి గ్రామ సచివాలయం గురించి మాట్లాడుతున్నారు. ఓన్లీ సచివాలయాల, సీసీ రోడ్ల?
ఓన్లీ సచివాలయం.
ఓన్లీ సచివాలయాలు కదా ఆ మాట.
జీవో ఇచ్చుండారు, మేము కలెక్టర్ జీవో కాపీ ఇస్తాము.
అంటే నెక్స్ట్ మళ్ళీ మాట్లాడు, మళ్ళీ
అది మళ్ళా మాట్లాడి మళ్ళా పెడతాం, మళ్ళా కౌన్సిల్లో పెట్టుకోవచ్చు.
సచివాలయాలు
అది దీంట్లో లేదు కదా.
ఓన్లీ సచివాలయాలకే.
అంతే. డ్యూ టు ఫండ్స్ లేవు, మీరు అందుకే కౌన్సిల్ అనుమతి ద్వారా పంపిస్తాం.
అంతే. అంటే మనకి అదే ఆ విధంగా ఇల్లు ఉన్నాయండి.
ఇప్పుడే డబ్బులు ఇవ్వం. చూస్తాను.
సార్ మా రెండు ఉన్నాయి
ఇంకా చూడాల. ఎన్ఆర్జీఎస్ పాత బోర్డు నువ్వు వేసి సీసీ రోడ్డు గురించి కాదు ఇది.
అవునన్నా, అన్నీనా
కాదు కాదు, మన సచివాలయాలు
నానా పసుపు తీయలేదు అంటున్నాం. నానా పసుపు తీసడానికి మనకేమీ లేదు. మనకు ఉండేది ఇల్లు, పైనుంచి వచ్చిన బటన్ ఇది.
అవును, బట్ వీళ్ళు వాటర్ సప్లైలో బోర్ ఆపరేటర్స్, బోర్ ఆపరేటర్ వాళ్ళకి 8,500, 1000 రూపాయలు, 1000 రూపాయలు.
బోర్ ఆపరేటర్ 1000 100 రూపాయలు ఇస్తున్నాం, 1000 రూపాయలు ఇస్తున్నాం మోటార్. తర్వాత కొన్ని
శానిటేషన్లో కొంతమంది
ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం సార్.
ఇప్పుడు
కౌన్సిల్ తరఫున మేము ఎమ్మెల్యే గారికి
ఇంతమంది ఉండగా ఆ 16 మెంబర్స్కి ఏమైంది సార్ ఇంతవరకు చెప్పండి.
ఉండు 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 ఎలా?
ఈనాటి బడ్జెట్ సమావేశంలో భాగంగా 2024-2025 నిల్వ 4,97,73,022 రూపాయలు. 2025కి 26కి ఆదాయం 22,88,22,022 రూపాయలు. ఖర్చులు 17,25,19,000. నిల్వ 5,63,03,022 రూపాయలు. బడ్జెట్ సమావేశం కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్స్ అందరూ ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది.
ఐస్ క్రీమ్.
అందుకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.